అందరికీ నమస్కారం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన తెలుగు నేల సాంస్కృతిక వైభవానికి ప్రతీకగా నిలిచిన ఎన్నో పండుగలున్నాయి. వాటిలో ప్రత్యేకమైనది భక్తి, ఉత్సాహం, సంప్రదాయం, సామూహికత కలిపి జరుపుకునే పండుగ bonalu. ముఖ్యంగా ఇది తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్, మహబూబ్ నగర్, మేడ్చల్, రంగారెడ్డి జిల్లాలలో ఈ పండుగను అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. బోనం అనే పదానికి అర్థం భక్తి తోరణం. తల్లికి సమర్పించు పూజాహారాన్ని పల్లెమట్టిన పాటి బిందెలో పెట్టి సమర్పించడం. bonalu అంటే అమ్మవారికి సమర్పించే ప్రీతి భోజనం. ఈ పండుగకు ఒక చారిత్రక నేపథ్యం కూడా ఉంది. బోనాల పండగ ఆవిర్భావానికి ఒక విశిష్టమైన నేపథ్యం ఉందని పూర్వీకులు చెప్తారు. పద్దెనిమిదవ శతాబ్దం చివర్లో ప్లేగు వ్యాధి హైదరాబాద్లో మహా పెను సంచలనం రేపింది. ప్రజలు శక్తిదేవతను ప్రార్థించేందుకు నిర్ణయించుకున్నారు. అప్పట్లో హైదరాబాద్ సైనికులు రాజస్థాన్లో ఉండగా వారు మహంకాళి అమ్మవారి ఆలయంకి వెళ్ళి వారిని రక్షించండి అని పూజలు చేశారు. సమస్య తీరితే ప్రతి సంవత్సరం బోనం సమర్పిస్తానని మొక్కుకున్నారు. ఆ వ్యాధి శాంతించడంతో వారు హైదరాబాద్ వచ్చి వాగ్దానం ప్రకారం అమ్మవారికి bonalu సమర్పించడం ప్రారంభించారు. అప్పటి నుంచి ఈ పండుగ వార్షిక సాంప్రదాయం అయింది. తెలంగాణలోని స్థానికులు అమ్మవారిని తల్లిలాగా భావించి సంతృప్తిగా చెల్లించుకునేది బోనం అని ప్రతీతి. తల్లికి ప్రతి కష్ట సమయమందు బోనం వంటివి సమర్పిస్తే సమస్త కష్టాలు తొలగుతాయని నమ్మకం. ఆషాఢమాసం ప్రారంభం కాగానే బోనాల పండుగ వేడుకలు మొదలవుతాయి. ముఖ్యంగా జూలై, ఆగస్టు నెలల్లో నాలుగు వారాలు వరుసగా ఇవి జరుగుతాయి. హైదరాబాద్, సికింద్రాబాద్ ప్రాంతాల్లో మహంకాళి ఆలయాలు ప్రధాన కేంద్రాలు. వీటిలో గోల్కొండ, ఉజ్జయిని మహంకాళి దేవాలయం, అక్కన్న మాదన్న గడ్డ, జగదాంబ దేవాలయం ప్రసిద్ధి చెందినవి. పండుగలో ప్రతి ఆదివారం విభిన్న ప్రాంతాల ఆలయాలలో bonalu ఘనంగా జరుగుతాయి. చివరిలో రంగం, పోచమ్మ గంగమ్మ ఊరేగింపులు, గజమాల కార్యక్రమాలతో పండుగ ముగుస్తుంది. బోనం అంటే ఖచ్చితంగా ఒక సంపూర్ణ పూజా సమర్పణ. నెయ్యి, అన్నం, చక్కెర కలిపి వంట చేయడం, కొత్త మట్టి బిందెలో లేదా పీతల బిందెలో ఆ అన్నం పెట్టి అందంగా అలంకరించడం, కొబ్బరి, పసుపు, పూలతో ముస్తాబు చేయడం, బిందెలపై కర్పూర హారతి వెలిగించడం, మహిళలు, పిల్లలు, మగవాళ్ళు ఊరేగింపుగా ఆలయానికి బోనం తీసుకువెళ్లడం, తల్లికి బోనం సమర్పించిన తరువాత హారతులివ్వటం, పల్లకిలోని అమ్మవారి విగ్రహానికి ఆ బోనాన్ని సమర్పించడం, బోనం సమర్పించిన వారు తమ ఇంటికి శాంతి, సిరి సంపద కోసం పూజలు చేయటం, ఇవన్నీ ఈ బోనం ఆచార విశేషాలు. బోనాల పండుగలో ప్రధానంగా శక్తి స్వరూపిణి దేవతలే పూజితులు. వారిలో మహంకాళీదేవి, పోచమ్మ, ఎల్లమ్మ, గంగమ్మ, సక్కుబాయమ్మ, రేణుకమ్మ, మైసమ్మ, మల్లన్న. ప్రతి ఊరిలో వారి సొంత గ్రామ దేవతకు ఈ పండుగ జరుగుతుంది. ఎవరి కుటుంబంలో ఏ తల్లి పూజితురాలుగా ఉంటుందో ఆ తల్లికి సమర్పణ చేస్తారు. బోనాల పండుగ రోజు పల్లెమెట్టిన బోనాన్ని భక్తులు సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేసి భక్తిపూర్వకంగా ఊరేగింపు చేస్తారు. ఆ తర్వాత ఆలయానికి చేరుతారు. ఆ బోనాన్ని తల్లి ముందర ఉంచి మా ఇంట్లో శాంతి సంపదలు కలగాలి అని ప్రార్థన చేస్తారు. ఈ సమయంలో పండుగ వాతావరణంగా ఉంటుంది. డప్పులు, వాయిద్యాలు, పందిళ్ళు, పూలమాలలు, పసుపు కుంకాలతో వందల సంఖ్యలో చేరి అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరిస్తారు. బోనాల పండుగలో రంగం ప్రత్యేకత కలిగి ఉంటుంది. ఈ కార్యక్రమంలో ఒక మహిళ మహంకాళి తల్లి ఆవాహనం పొందినట్లుగా భావిస్తారు. ఆమె తల్లి వచనాలను భవిష్యత్తు సూచనలుగా చెప్తారు. వీరమ్మ లేదా గంగమ్మ పాడుతూ గమ్మత్తుగా ఊరేగింపులో నర్తిస్తారు. ఒక అరగంట పాటు ఈ రంగం జరుగుతుంది. గ్రామ పెద్దలు, ప్రజలు ఆ మాటలను శ్రద్ధగా వింటారు. పండుగ చివర్లో పోచమ్మ అమ్మవారికి గజమాల సమర్పిస్తారు. పెద్ద అంగరంగ వైభవంతో ఊరేగింపు జరుగుతుంది. ఈ గజమాల ఏటా ఒకసారి మాత్రమే వేసే ఆచారం. పండుగ చివరి రోజు మహంకాళి జాతర జరుగుతుంది. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయ జాతర దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధి చెందినది. ఈ జాతరలో లక్షల మంది భక్తులు bonalu సమర్పించేందుకు వస్తారు. ఎర్రకోట నుంచి గోల్కొండ వరకు ఊరేగింపు విశేషంగా ఉంటుంది. ఈ బోనాల పండుగ తెలంగాణలోని కళారూపాలను ప్రదర్శించే వేదిక. డప్పు నృత్యం, పెరిని శివతాండవం, ఊరిమేళం, బుర్రకథ, ఒగ్గు కథ ఇలా అనేక రూపాలలో తెలంగాణ సాంస్కృతిక పరంపరకి జీవం పోస్తుంది. బోనాల పండుగ కేవలం ఆధ్యాత్మికతకు మాత్రమే కాదు, ఇది సామాజిక సమీకరణానికి దారి చూపుతుంది. కుటుంబ బంధాలు బలపడతాయి. వాడవాడ స్నేహ సంబంధాలు ఏర్పడతాయి. సామూహిక శాంతి, సిరి సంపదల కోసం ప్రార్థనలు జరుగుతాయి. బోనాల పండుగ సారాంశం ఒకటే: తల్లి కరుణారూపిణి. భక్తి, వినయం, సమర్పణతో పూజిస్తే సకల దుష్ట శక్తులు తొలగిపోతాయి. కష్టకాలంలో తల్లి రక్షణ కవచం. ఇలా తెలంగాణలో బోనాల పండుగకు చారిత్రక, సాంస్కృతిక, ఆధ్యాత్మిక ప్రాధాన్యత ఉంది. ప్రతి గ్రామంలో, ప్రతి కుటుంబంలో ఇది ఒక మహోత్సవం. భక్తి, స్నేహం, ఉల్లాసం కలగలిసిన ఈ పండుగలో తల్లి ఆశీస్సులు అందరికీ లభించాలి అని మనం కోరుకుందాం.
బోనాల పండుగ యొక్క ప్రత్యేకతను తెలుసుకొని మన సాంస్కృతిక వారసత్వాన్ని గౌరవిద్దాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thanks for watching. Please like, share and subscribe to this channel.